బుద్ధి జ్ఞానం వస్తే ఆడదానికైనా మగోడికైనా సరే బుద్ధి జ్ఞానం అనేది ఉంటుందని చెప్పేసి నేను ఈ వీడియో చేస్తున్నా. ఇప్పుడైనా మనసులా బతకండి. కుక్క పిల్లలు అంటే ఇష్టం లేకపోతే ఇష్టం లేనట్టే ఉండండి అమ్మ. కనీసం వాళ్ళని చంపాలని బట్టి ట్రై చేయ మాకు. మీకు పిల్లలు ఉంటారుగా, మీకు ఫ్యామిలీ అనేది ఉంటుంది కదా. ఏం మీకు ఎవరికైనా నొప్పి తగిలితే మీకు అనిపించదా? ఆ తల్లి అంత వేదన పడుతుందో తెలుసా? నోరు లేదు. ఈ రోడ్లు అనుకో ఇంకా బతకనివ్వరు పిల్లలని నాకు అర్థమైపోయింది. వీళ్ళకి కొట్టడమే తెలుసు. అంటే మనుషులు అంటారా పశువులు అంటారా నాకైతే తెలీదు. హాయ్ అండి, ఇక్కడైతే అస్సలు నాకు ఇప్పుడు చాలా అంటే చాలా ఇబ్బందిగా అనిపిస్తుందండి. నేను వీడియో ఒకటి వదిలే కదా, షార్ట్ వీడియో, మీరు మీకు అర్థమై ఉంటుంది. ఎందుకంటే ఆ పిల్లని వాళ్ళు నేను బైక్ గుద్దిందని నేనైతే అన్నాను, కానీ చంపేశారని అంటా నేను. కాలు పెట్టి తొక్కుంటారు, చిన్నపిల్ల కదా, ప్రాణం పోయింది. అందుకని ఎందుకంటే ఇవాళ కూడా ఒక పిల్లకి అలాగే జరిగింది. కంటి దగ్గర కొట్టారు, ఇటువైపే, ఎవరు కొట్టారో తెలీదు. పెద్ద పెద్దగా అరుస్తుంది, అది ఇలా ఇలా కూలబడిపోయింది. ఇంకా అస్తమానం ఇలా కూలబడిపోయేసాక చాలా అంటే చాలా బాధ అనిపించింది నాకు. నేను గబగబా పరిగెట్టుకుంటే చూసి నేను కంటిలోంచి కూడా ఇలా బ్లడ్ వస్తుంది ఆమెకి. ఇంక ఇప్పుడు హాస్పిటల్కి కూడా తీసుకొని వెళ్తానండి నేను ఆమెని. తీసుకెళ్ళేసి ఎటన్నా ప్లేస్లో అన్న పెడదా, ఈ రోడ్లు అనుకో ఇంకా బతకనివ్వరు పిల్లలని నాకు అర్థమైపోయింది. వీళ్ళకి కొట్టడమే తెలుసు. అంటే మనుషులు అంటారా పశువులు అంటారా నాకైతే తెలీదు. నేను అందరిని అనట్లేదండి, కొంతమంది ఎవరైతే పిల్లల మీద చేస్తారో వాళ్ళే మనుషులు కాదు పశువులు అని అంటా నేను. పశువులకు కూడా వాళ్ళకి అసలు పశువులతో కూడా సమానంగా పోల్చకూడదు వాళ్ళైతే. వాళ్ళు ఏ ఏ జంతువులు అనాలో వాళ్ళు మరి నాకైతే తెలియట్లేదు. ఎందుకంటే పశువులు కూడా అలా చెయ్యవు. వీళ్ళు నోరు అన్నీ ఉండి కూడా అన్నీ చేస్తారు. వీళ్ళు అసలు మనుషులుగా మరి ఎందుకు పుట్టారు, మళ్ళీ సస్తే మళ్ళీ పుట్టను కూడా పుట్టరు అనిపిస్తుంది. అంత బాధేస్తుంది నాకైతే, ఎందుకు అలా చేస్తున్నారు అనిపిస్తుంది. నిన్న కూడా బాధేసానండి పిల్లలకైతే అన్నం పెట్టి, నేను సన్నీ వెళ్ళి అన్నం పెట్టేసి వచ్చిండు. అన్నం వండిన తర్వాత ఆ వీడియో కూడా నేను కలపలేదు. నేను అసలు కనుకనే పెద్ద వీడియో కూడా అప్లోడ్ చేయాలి, అసలు మనశ్శాంతి లేదు ఆ బుద్ధి చనిపోయిన కాడి నుంచి. నిజంగా అసలు ఏం చెప్పాలో అసలు నాకు అర్థం కావట్లేదు. అమ్మ కుక్క పిల్లలు అంటే ఇష్టం లేకపోతే ఇష్టం లేనట్టే ఉండండి అమ్మ. కనీసం వాళ్ళని చంపాలని బట్టి ట్రై చేయ మాకు. మీకు పిల్లలు ఉంటారుగా, మీకు ఫ్యామిలీ అనేది ఉంటుంది కదా. ఏం మీకు ఎవరికైనా నొప్పి తగిలితే మీకు అనిపించదా? ఆ తల్లి అంత వేదన పడుతుందో తెలుసా? నోరు లేదు, ఎంత బాధను అనిపిస్తుందో మీరు చూస్తున్నారు కదా. ఎందుకు అలా హింసించటం పిల్లల్ని? మీకు నచ్చకపోతే నచ్చినట్టు వదిలేసేయండి. ఏం చచ్చేటట్టు కట్టుకుపోతారా? ఇంత డాబాలు కట్టేసుకొని గేట్లు పెట్టేసుకొని అన్నీ ఇచ్చేసుకొనేసి రాగోడు చేయదా అంటే వాళ్ళు రారు. రాకపోయినా సరే బయట కనీసం బయట కూడా పడుకోనివ్వట్లేదే, మొక్కల పక్కన కూడా పడుకోకూడదు, ఎక్కడ రోడ్డు మీద కూడా పడుకోకూడదు. మరి రోడ్డు వీళ్ళ అమ్మ బాబు ఏమైనా రాసి ఇచ్చారా మరి రోడ్లు? మరి ఏమైపోయి సస్తారా మీరు? ఎవరైతే కుక్క పిల్లల గురించి మాట్లాడి పిల్లల్ని కొట్టేవాళ్ళు నాశనం అయిపోవాలి. నాకు అంత బాధ అనిపిస్తుంది. మీకు ఏదో ఒక రోజున వస్తుంది. ఇక్కడ ఇక్కడ మీరు బాగానే ఉంటారు, రేపు పైకి వెళ్ళిన తర్వాత కూడా మీరు లెక్క చెప్పాలి. మళ్ళీ మీరు పుట్టరు, ఇంకా ఈ జన్మకు పుట్టరు మీరు, అంతే. ఎక్కడైనా సరే ఇదే జరుగుతుందండి. పిల్లల్ని కొట్టడం, చేయటం, హింసించటం ఇదే చేస్తున్నారు. ఏ పొయ్యే కాలం వచ్చినట్టు ఏం చేస్తున్నారు వాళ్ళు? మీకు ఏం చేయట్లేదు కదా. కాస్త మనసులా బతకటం నేర్చుకోండి ఎగనన్నా.
కాస్త బుద్ధి జ్ఞానం ఉన్న వాళ్ళు అయితే అలా చేయరు. కాస్త ఇప్పుడన్నా మారండి మీరు. అది అయినా మీకేముందిలే సిగ్గు జ్ఞానం ఏముంది? మనుషులు మనుషులే చంపుకొని ఇచ్చేస్తున్నారా? చిన్నపిల్లల్ని కూడా వదలు, మనుషుల్లోనే చిన్నపిల్లల్ని కూడా వదలకోకుండా పాడు చేస్తున్నారా? అలాంటి మూర్ఖులు మీరు. మరి మీలాంటి వాళ్ళకి మరి సమాజం ఎందుకు మరి మళ్ళీ ఇంకా పొగుడుతుంది, ఎందుకు చేస్తుందో నాకైతే తెలియదు. అలాంటి వాళ్ళకి ఒక పిల్లల్ని కూడా ఎందుకు బతకనిస్తారు, చంపేస్తారైతే. నిజంగా ఇంకోండి, ఇవన్నీ రైస్ వచ్చేసినాయి మనకి. వీటి గురించి కూడా నేను షార్ట్ వీడియో చేస్తాను, ఎవరెవరు పంపించారు ఏంటని చెప్పేసి. ఇవన్నీ సర్దుకోవాలి, చాలా అంటే చాలా బాధ అనిపిస్తుంది.
ఇదిగో
అందుకని ఈ చిన్న వీడియో చేస్తున్నానండి నేను. దయచేసి నేను ఇప్పుడు దాకా నేను అన్నది కూడా, నేను కుక్క పిల్లలంటే ఇష్టం లేని వాళ్ళకే, ఆ ఎదవలకి ఎదవకి దా వాటికి బుద్ధి జ్ఞానం వచ్చింది. ఆడదానికైనా మగోడికైనా సరే బుద్ధి జ్ఞానం అనేది ఉంటుందని చెప్పేసి నేను ఈ వీడియో చేస్తున్నా. ఇప్పుడైనా మనసులా బతకండి.
ఇవన్నీ రైస్, ఈ మూటలన్నీ. లోపల కూడా మూట ఉంది.
ఇంకా.